బాపట్ల జిల్లా కలెక్టర్ సుడిగాలి పర్యటన. బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ కర్లపాలెం మండలం పెద్ద గొల్లపాలెం పంచాయతీ పరిధిలోని మార్పు చెన్నయ్యవారి పాలెం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన యూరియా పంపిణీ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతులతో ప్రత్యక్షంగా మాట్లాడి ఎరువుల లభ్యత, పంపిణీ విధానం, ఎదురవుతున్న సమస్యలపై వివరాలు సేకరించారు. రైతుల పంటలకు యూరియా కీలకం కావడంతో సమయానికి సరఫరా జరగకపోతే పంటల దిగుబడిపై ప్రతికూల ప్రభావం పడుతుందని రైతులు వివరించారు. దీనిపై స్పందించిన కలెక్టర్ ఎరువుల సరఫరాలో ఎటువంటి లోపాలు ఉండకూడదని, నల్లబజార్, అధిక ధరల విక్రయాలపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని మండల స్థాయి అధికారులు నిరంతరం ఫీల్డ్‌లో పరిశీలనలు చేసి సమస్యలు తలెత్తిన వెంటనే పరిష్కరించాలని కలెక్టర్ సూచించారు. అలాగే ప్రభుత్వ పథకాల ద్వారా రైతులకు అందే సహాయాన్ని సమయానికి అందజేయడం తమ ప్రాధాన్యత అని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పి. గ్లోరియా, వ్యవసాయ శాఖ ఏడి అన్నపూర్ణ, ఏడి ధనరాజ్, ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మండల వ్యవసాయ అధికారి ఎం. సుమంత్ కుమార్ పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో రైతులు కూడా హాజరై తమ అభిప్రాయాలను కలెక్టర్కు తెలియజేశారు.
పెద్దగొల్లపాలెం కదా, 9 హ్యామ్లెట్స్ ఉన్నాయి సార్.
ఇది గ్రామం ఏం పంచాయతీ ఇది?
పెద్దగొల్లపాలెం పంచాయతీ, మరక
పెద్ద
పెద్ద గొల్లపాలెం.
పెద్దగొల్లపాలెం.
పెద్ద గొల్లపాలెం.
అవును.
అవును సార్.
ఓకే, ఇది ఏ హ్యాబిటేషన్?
మార్పు చెన్నై వారిపాలెం సార్.
చెన్న
మార్పు చెన్నై వారిపాలెం.
మార్పు చెన్నై వారిపాలెం.
మార్పు చెన్నై వారి పాలెం.
అవును.
ఓకే, చెప్పండి, ఏమి ఇప్పుడు ఈ వారంలో ఎన్ని యూరియా అవసరం పడుతుంది ఈ గ్రామంలో?
సార్. మనకి ఇక్కడ ఫార్మర్స్ వచ్చి 120 ఉన్నారు సార్.
120.
అంటే మరకవారిపాలెం తర్వాత ఈరోజు ఇస్తుంది మనం మార్పు చెన్నై వారిపాలెం కట్టవాలి సార్. ఈ 4 ఏరియాలకి 120 ఫార్మర్స్ ఉన్నారు సార్. వీళ్ళందరికీ ఇస్తున్నాం.
ఈరోజు 120 మందికి ఎంత యూరియా వచ్చింది మన రైతు సేవ?
120. మనకి 500 450 బ్యాగ్ సార్.
ఇదేంటి రైతు ఒక బ్యాగ్.
One bag.
సుబ్బారావు మీరు, మీ ఆయన నాన్నగారు బాగాలేదు.
అవును సార్. మా డాడీ కొంచెం బాగా
ఓకే, ఎంత ఎకరా పొలం ఉంది?
ఎకరన్నర కౌలు పొలం.
ఎకరన్నర. ఎకరన్నర కౌలుకి తీసుకున్నారా? 120 గ్రామ్ మంది ఉన్నారు.
ఓకే.
120 మందికి ఫస్ట్ డోస్ అయితే ఎకరానికి అర బ్యాగ్, సెకండ్ డోస్ అయితే
మామూలుగా హాఫ్ బ్యాగ్స్ ఏదైనా హాఫ్ బ్యాగ్స్.
ఏమైనా ఎకరానికి అర బ్యాగ్, ఎకరానికి అర బ్యాగ్ సరిపడా ఇస్తాము. ఓకేనా? హ్యాపీనా సార్? Thank you. ఇప్పటి నుంచి ఇంకా చేశారు, కష్టపడి పనిచేశారు. ఇప్పుడు దాకా వాళ్ళు ఏం చేయగలిగారు చేశారు, వాళ్ళు నమ్ముదాం మనము. ఇప్పుడు ఇంకా బాగా చేసుకుంటాం. ఓకేనా? సరే, మైనర్గా వెళ్ళలేము కదమ్మా.
ఉంటుంది సార్. అంత
డ్యామేజెస్ ఉంటే అయితే కంటెంట్ పోతూ ఉంటుంది సార్.
అంటే ఇది నీళ్లు తడి అయితే ఈ సంచులకి డ్యామేజ్ ఉంటుందా?
ఉండదు సార్.
సరే, నెక్స్ట్ అమ్మా, ఇంకేం చూపిస్తారు? 6 ఎకరాలు. ఎన్ని బ్యాగులు వేసారు ఇప్పుడు దాకా?
బ్యాగ్లో సార్.
మూడు బ్యాగులు వేసారు. నాలుగోది. మరి మూడు బ్యాగ్ సరిపోతుంది 6 ఎకరాలు. Okay, right.